హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఈ ఏడాది మార్చి నుంచి కూడా ఎండలు మండిపోయాయి. ఇక ఏప్రిల్ మే నెలల్లో చుక్కలు చూపించాయి. కొన్ని జిల్లాల్లో ఏకంగా 47 డిగ్రీల ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యాయి. ఎండవేడి తట్టుకోలేక ప్రజలు ఉక్కిరిబిక్కిరయ్యారు. ఇక జూన్ నెల నుంచి అనూహ్యంగా వాతావరణంలో మార్పులు వచ్చాయి. ఇక ఋతుపవనాలు కూడా చురుగ్గా సాగడంతో వర్షాలు పడడం మొదలుపెట్టాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాల ప్రభావంతో ముఖ్యంగా అవి తెలుగు రాష్ట్రాలపైన ఈ ప్రభావం అయితే కనుక భారీగా పడింది. గత 2 నెలల నుంచి కూడా వర్షాలు అడపాదడపుతూనే ఉన్నాయి. ఇక తెలుగు రాష్ట్రాలకి ఇప్పుడు మరొకసారి అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఇవాళ రాత్రి నుంచి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేక జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయనేది ఒక్కసారి అయితే కనుక తెలుసుకుందాము. ఏపీ విషయానికి వచ్చినట్లయితే ఏపీలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో మాత్రమే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. ముఖ్యంగా చూస్తే ఈరోజు రాత్రి నుంచి అల్లూరి సీతారామరాజు జిల్లా, కృష్ణా జిల్లా, ఏలూరు, మన్యం, గుంటూరు, ఎన్టీఆర్, కర్నూలు, పల్నాడు జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ అయితే తెలిపింది. ఇక వీటితో పాటు నంద్యాల, అనంతపురం, విజయనగరం, శ్రీ సత్యసాయి జిల్లాతో పాటు శ్రీకాకుళం, అనకాపల్లి, విశాఖ, కోనసీమ, ఉభయ గోదావరి జిల్లాలు, కాకినాడ, ప్రకాశం, నెల్లూరు, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అయితే పేర్కొంది. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ఇక తెలంగాణలో కూడా నిన్న పలు జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడ్డాయి. హైదరాబాద్లో నిన్న కురిసిన కుంభవృష్టితో ప్రజలు నానా అవస్థలు పడ్డారు. రోడ్లు, కాలువలు, డ్రైనేజీలు పొంగి పొర్లాయి. సాయంత్రం పలు చోట్ల భారీగా ట్రాఫిక్ అంతరాయం కలిగింది. తెలంగాణలోని ఈరోజు 7 జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తోంది. సంగారెడ్డి, మహబూబ్ నగర్, వికారాబాద్, వనపర్తి, నాగర్ కర్నూలు, జోగులాంబ గద్వాల, నారాయణపేట జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. నేపథ్యంలో ఆయా జిల్లాల ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతేనే బయటికి రావాలని వారికి సూచించింది. ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.